Hello beautiful ladies, welcome to Venkata Sai Collections wholesale. మరొక హోల్సేల్ ప్రైజెస్ వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. దీంట్లో బ్యూటిఫుల్ కతాన్ పట్టు శారీస్ చూపిస్తున్నానండి. శారీస్ అయితే హైలైట్గా ఉన్నాయి. అన్నీ ఓపెన్ చేసి చూపిస్తున్నాను, క్లియర్గా చూడండి. శారీ మొత్తం కంచి బార్డర్ వస్తుందండి. ఫుల్ వీవింగ్ వస్తుంది శారీ మొత్తం. బ్లౌజ్ అండ్ పళ్ళు అనేవి కాంట్రాస్ట్ కలర్లో వస్తున్నాయి. ఈచ్ కలర్ చాలా బ్యూటిఫుల్గా ఉందండి. మన బడ్జెట్లో చాలా క్లాసీ లుక్ ఇచ్చే శారీస్ అన్నమాట ఇవన్నీ. సో ఛాన్స్ ఎవరు మిస్ చేసుకోకండి. స్టాక్ అవుట్ అవ్వకుండా ముందే వెంటనే ఆర్డర్స్ అవి ప్లేస్ చేసుకోండి. మీ ట్రాకింగ్స్ అనేవి మీకు ప్రొవైడ్ చేసేస్తాం. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నారంటే మన ఛానల్లో అన్ని హోల్సేల్ ప్రైజెసే ఉంటాయండి. సింగిల్ ఐటెం కూడా హోల్సేల్ ప్రైజెస్లోనే ఇస్తాము. సో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరికైనా శారీస్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకైతే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. వాళ్ళకి షేర్ చేయండి. వాళ్ళకి నచ్చితే ఇంకా మనల్ని ఫాలో అవుతూ ఉంటారు. సో ఇలాంటి కలెక్షన్ మిస్ అవ్వకుండా ఉండాలంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలండి అందరూ. Thank you so much for all your support. Thank you.